ఈరోజు మనం విజయనగరంలో జరిగిన ఒక అద్భుతమైన జానపద కథ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం సరదా కోసం చెప్పే కథ కాదండోయ్. ఒక రకంగా చెప్పాలంటే మైండ్ గేమ్స్ అంటే మానసిక వ్యూహంలో ఇదొక మాస్టర్ క్లాస్ అనమాట. సో ఈ కథలో ఇద్దరు ముఖ్యమైన పాత్రలున్నాయి. ఒకవైపు చూస్తే ఢిల్లీ నుంచి వచ్చిన ఓ మల్లయోధుడు. అతనికి ఓటమి అంటే ఏంటో తెలీదు. ఒంటినిండా బలమే, ఢిల్లీకే గర్వకారణం. ఇక రెండోవైపు మన తెనాలిరాముడు, రాజసలహాదారు. ఇతని బలమంతా బుర్రలోనే, విజయనగరానికే గర్వకారణం. చూడ్డానికి బలానికి తెలివికి మధ్య పోరులా ఉంది కదా. నిజానికి ఈ పోరు జరగడం దాదాపు అసాధ్యమనిపిస్తోంది. సరే, అస్సలు కథలోకి వెళ్దాం. ఇంతకీ విజయనగర రాజ్యానికి వచ్చిన ఆ పెద్ద సమస్య ఏంటి? విషయమేంటంటే ఢిల్లీ నుంచి ఒక మహాబలశాలి, ఒక మల్లయోధుడొచ్చాడు. అతను ఇక్కడికొచ్చి ఊరికే లేడు. రాజ్యంలో ఉన్న మల్లయోధులందర్నీ పోటీకి పిలిచాడు. ఒక్కొక్కర్నీ వరుసపెట్టి ఓడించేశాడు. పాపం మన స్థానిక ఛాంపియన్లు ఎవ్వరూ అతని ముందు నిలబడలేకపోయారు. దీంతో రాజుగారికి పెద్ద అవమానం జరిగిపోయింది. ఆయనకు ఎందుకంత అవమానంగా అనిపించిందంటే, ఇది కేవలం ఏదో కుస్తీ పోటీలో ఓడిపోవడం కాదు. ఇది మొత్తం విజయనగర సామ్రాజ్యం యొక్క పరువు, ప్రతిష్టలకు సంబంధించిన సమస్యగా మారింది. అందుకే రాజుగారు అంతలా బాధపడ్డారు. ఇక రాజ్యం పరువు నిలబెట్టాలి. మరి ఏం చెయ్యాలి? అప్పుడే రాజుగారు ఒక ఊహించని వ్యక్తివైపు చూశారు. సరిగ్గా ఇక్కడే మన కథానాయకుడు రంగప్రవేశం చేస్తాడు, తెనాలి రాముడు. ఆయన గురించి అందరికీ తెలిసిందే కదా. కండబలంతో కాదు, తన తెలివితేటలతో, సమయస్ఫూర్తితో ఎలాంటి సమస్యనైనా చిటికెలో పరిష్కరించగల సమర్థుడు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్. తెనాలి రాముడికి కుస్తీ గురించి ఓనమాలు కూడా తెలీదు. అయినా సరే ఆ మల్లయోధుడు ఇక్కడి నుంచి పారిపోయేలా చేస్తాను అని రాజుగారికి మాట ఇచ్చాడు. అతన్ని ఓడించడం కాదు, ఏకంగా తరిమి కొడతానని పూర్తి నమ్మకంతో చెప్పాడు. అసలు కుస్తీ తెలియని వ్యక్తి ఇంత ధీమాగా ఎలా ఉన్నాడు? అదే ఈ కథలోని అసలు మజా. అసలు పోరాట నైపుణ్యాలే లేని ఒక వ్యక్తి ఓటమన్నదే ఎరుగని ఆ యోధుడిని ఎలా ఓడించాలనుకుంటున్నాడు? ఇక్కడే తెనాలి రాముడి అసలైన తెలివి బయటపడుతుంది. సరే, తెనాలి రాముడు ఏం చేశాడంటే ఆ మల్లయోధుడి దగ్గరికి వెళ్ళి సూటిగా ఒక ప్రశ్న అడిగాడు. అయ్యా, మీకు సంఖ్యాశాస్త్రంలోని ట్రిక్స్ ఏమైనా తెలుసా అని. అంతే, ఒక్క ప్రశ్నతోనే ఆట మొదలుపెట్టాడు. ఆ ప్రశ్న వినగానే ఆ మల్లయోధుడికి మైండ్ బ్లాంక్ అయిపోయింది. అదేంటి, సంఖ్యాశాస్త్ర క్రీడ? అదే మాట? తన జీవితంలో ఎప్పుడూ అలాంటి పదం వినలేదు. ఒక్కసారిగా అతనిలో గందరగోళం మొదలైంది. తన బలం ముందు ఇదెక్కరి వింత పోటీ అని ఆలోచనలో పడ్డాడు. అంతే, తెనాలిరాముడి ప్లాన్ వర్కౌటయింది. అంతసేపు గర్వంగా ఉన్న ఆ మల్లయోధుడు ఒక్కసారిగా సైలెంటైపోయాడు. అతని ముఖంలో ఆత్మవిశ్వాసం పోయి ఏదో తెలియని అయోమయం, భయం కనిపించాయి.
ఇక్కడే ఒక మానసిక సూత్రముంది. మనకు అర్థం కాని శత్రువుతో పోరాడటం చాలా కష్టం. తెలియని దాని గురించిన భయం కండబలం కంటే చాలా చాలా శక్తివంతమైన ఆయుధం. సరే, ఈ మైండ్ గేమ్తో తెనాలిరాముడు ఏం సాధించాడు? దాని ఫలితమేంటో ఇప్పుడు చూద్దాం. పాపం, ఆ మల్లయోధుడు పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. అంతా గందరగోళంగా అనిపించింది. అతని మనసులో ప్రశాంతత పోయి ఏదో తెలియని కంగారు మొదలైంది. తనమీద తనకే నమ్మకం పోయింది. సో అతని ఓటమి ఎలా జరిగిందంటే అది పూర్తిగా మానసికమైనదనమాట. దశలవారీగా చూస్తే మొదట అతనికి సంఖ్యాశాస్త్ర క్రీడే అనే ఒక తెలియని సవాలెదురైంది. దాంతో గందరగోళానికి గురి అయ్యాడు, కంగారుపడ్డాడు. ఇక లాభంలేదు, ఇక్కడ్నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని ప్లాన్ వేశాడు. చివరికి అర్ధరాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా మారువేషంలో పారిపోయాడు. అంతే సంగతి. ఓటమి ఎరుగని ఆ మహాయోధుడు చివరికి కట్టెలు కొట్టేవాడి వేషం వేసుకుని ఒక్క దెబ్బ కూడా తినకుండా, ఎవ్వరి కంటా పడకుండా రాత్రికి రాత్రే ఆ రాజ్యం విడిచి పారిపోయాడు. అలా తెనాలిరాముడు అనుకున్నది సాధించాడు. ఒక్క పిడిగుద్దు కూడా గుద్దకుండా కేవలం ఒకే ఒక ఆలోచనతో, తన బుద్ధిబలంతో విజయం సాధించాడు. ఇక రాజుగారి ఆనందానికి అవధుల్లేవు. పోయిన రాజ్యం పరువును నిలబెట్టినందుకు తెనాలిరాముడికి వెయ్యి బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చారు. ఇది ఆ విజయం ఎంత విలువైందో చూపిస్తోంది.
చివరిగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతుంది. కండబలం గొప్పదా, బుద్ధిబలం గొప్పదా? ఒక పిడికిలి కంటే ఒక ఆలోచన ఎప్పుడూ ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. ఈ కథలో మనం నేర్చుకున్న పాఠాలు ఇప్పటి మన జీవితానికి కూడా ఖచ్చితంగా ఉపయోగపడతాయి.